మన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సరే అడిదేవులపల్లి, మొన్న అడిదేవులపల్లి సంఘటన కావచ్చు, నిన్న కొత్తపేట సంఘటన గురించి జరిగినటువంటి విషయాలు, తెర వెనుక జరుగుతున్న రాజకీయాల గురించి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ గారు వివరంగా తెలియజేసారు. నేను రెండే రెండు అంశాలు చెప్పగలుగుతా. మరి గత 10 ఏళ్లలో నిన్న మరి ఇదే జగదీశ్వర్ రెడ్డి వచ్చి 3.5 ఫీటు ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి 10 ఏళ్లలో miryalaguda నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఎంత, ఇవాళ వచ్చి గిరిజనుల మీద చిచ్చు పెట్టడానికి జగదీశ్వర్ రెడ్డిని తీసుకొని వచ్చిన భాస్కర్ రావు, మరి ఇదే గిరిజనుల కోసం, ఈ గిరిజన అభివృద్ధి కోసం ఇదే జగదీశ్వర్ రెడ్డిని 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చి ఒక రూపాయి పని చేసినటువంటి దాఖలాలు లేని భాస్కర్ రావు ఇవాళ జగదీశ్వర్ రెడ్డిని తీసుకొచ్చి ఆయనకు మొహం చాటేసిండో లేకపోతే భాస్కర్ రావు రావడానికి ఏమి ఇబ్బంది ఉందో రాకుండా ఆయన బట్టి ఓ చెంచాగాలం పంపించి జగదీశ్వర్ రెడ్డిని తీసుకొని వచ్చిండు. నేను ఈ వేదిక ద్వారా కానీ ఈ పార్టీ ఆఫీస్ miryalaguda నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి నిన్ను ఇలా ఒకటే ఒకటి అడుగుతున్నాం భాస్కర్ రావు, నువ్వు గత 10 ఏళ్లలో ఈ నియోజకవర్గం చేసినటువంటి అభివృద్ధి ఏంది, గిరిజనుల కోసం నువ్వు పాటుపడ్డటువంటి శ్రమ ఏంది, దానికి బహిరంగ చర్చకు నువ్వు సిద్ధమా? రా, రాజీవ్ గాంధీ బొమ్మ దగ్గరకు వస్తావా, అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తావా, ఎక్కడికంటే అక్కడికి రా, లేకపోతే దామరచర్లకు వస్తావా, అడిదేవులపల్లికి వస్తావా? అది చేత కాదు. ఉన్నన్ని రోజులు గిరిజనులను అడ్డం పెట్టుకొని గిరిజనుల మధ్య చిచ్చు పెట్టి నీ యొక్క పబ్బం గడుపుకున్నావు. ఇవాళ నీకు సాగుబాటు కావట్లే, ఓడిపోయినావు కాబట్టి నువ్వు జగదీశ్వరుడిని తీసుకొని వస్తున్నావు. 100 జగదీశ్వరుడిలు వచ్చినా, 1000 మంది భాస్కర్ రావులు వచ్చినా miryalaguda నియోజకవర్గంలో నువ్వు కనీసం ఎమ్మెల్యే కాదు కదా, వార్డు మెంబర్ కూడా గెలిచేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ లోకల్ బాడీ ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ గ్రామాల మధ్య చిచ్చు పెడుతున్నావు, గిరిజనుల మధ్య చిచ్చు పెడుతున్నావు. ఈ వేదిక ద్వారా నిన్ను ఒకటే ఒకటి ఇవాళ అడుగుతున్నాము, భాస్కర్ రావు, నువ్వు తిన్నటువంటి ప్రతి అవినీతి సొమ్ము రానున్నటువంటి రోజుల్లో కక్కేటటువంటి రోజు వస్తుంది. నువ్వు ఈ నియోజకవర్గంలో 10 ఏళ్లలో వైటీపీఎస్లో వందల కోట్లు, వేల కోట్లు తిన్నావు. దామరచర్ల మండలంలో 500 ఎకరాల అన్యక్రాంతం భూమిని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నావు. ఈ నియోజకవర్గం నువ్వు 10 ఏళ్లలో ఇసుక దందా నీదే, గుట్కా మాఫియా నీదే, కరోనాలో ఆంధ్రాకు కూడా మందు అమ్మినటువంటి చరిత్ర, నీచమైనటువంటి చరిత్ర నువ్వు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ మంత్రుల గురించి, ఈ గిరిజనుల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు నీకు లేదు అని తెలియజేసుకుంటూ, ఖబర్దార్ భాస్కర్ రావు, నువ్వు గినుక రాజకీయం చేయదలుచుకుంటే ప్రజలకు మంచి చేయి, నాలుగు మంచి పనులు చేయి, ప్రజల యొక్క ఆదరాభిమానాలు పొందు. అంతేగాని గిరిజనుల మీద చర్చ పెడితే మాత్రం నేను ఇదే రౌండ్ కాడి నుంచి, రాజీవ్ గాంధీ బొమ్మ కాడి నుంచి ఫ్లైఓవర్ వరకు ఇదే ప్రజలు తరిమి తరిమి కొడతారు, బట్టలు కూడా తీసుకొడతారని తెలియజేస్తూ, నువ్వు ఇంకొకసారి ఇటువంటి చిల్లర పనులు చేస్తే మాత్రం ప్రజలు నీకు తగిన బుద్ధి ఆల్రెడీ చెప్పారు, నీ కార్యకర్తలు కూడా బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను.